ఈరోజు నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. బాగా విపరీతంగా తలనొప్పి వస్తుంది. సో తలనొప్పికి చాలా రీజన్స్ ఉన్నాయి, కానీ నొప్పి అయితే నాది కాబట్టి నేనే కేర్ తీసుకోవాలి కాబట్టి ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. సో వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలియదు కాబట్టి నేను మార్నింగ్ అయితే వంట చేసుకుని వెళ్తున్నాను. దొండకాయ ఫ్రై ఇలాగ టమాటో ఉల్లిపాయ వేసి చేస్తే చాలా బాగుంటుంది. టమాటో వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది దొండకాయ వేపుడు. సో రైస్ అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ టిఫిన్కి ఎప్పుడులాగే నేను బొబ్బాస్కి బయట పెట్టాను అనమాట. ఈరోజు అంటే బయట బొబ్బాస్గా తింటున్నాను. మీకు తెలుసు కదా నేను పిక్కల్స్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని నేను ఆల్రెడీ లెమన్ వరకు పెట్టాను అనమాట. సో ఇదైతే నేను ఇంట్లో వాడేస్తున్నాను. నేను వెళ్ళి గ్లాస్ బాక్స్ ఒకటి తీసుకొచ్చాను. ఇది గ్లాస్ అనమాట. నేను ఈరోజు నేను టమాటా పిక్కలు పెడదాం అనుకుంటున్నాను. హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత సిచ్యువేషన్ చూసి దాన్ని బట్టి పెడతాను. బాక్సులు కూడా ప్యాక్ చేస్తే బాక్సులు కూడా తీసుకొచ్చాను. నేను మీకు చెప్పాను కదా పిక్కలు బిజినెస్ చేస్తానని. సో దానికోసం ఒక మంచి పేరు అయితే కనిపెట్టండి. నేను యాక్చువల్లీ మనకి ఛానల్లోనే నేను పోయినసారి కూడా అడిగాను షార్ట్ వీడియోలోనే, మంచి పేరు ఉంటే నాకు కామెంట్ చేయండి అని, ఎవరు చేయలేదు. సో ఈసారి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ పేరు అయితే ఉంటే కనిపెట్టండి. నేను ఏదైనా పేరు పెట్టేద్దామని కాదు, సో మన పేరు పాపులర్ అవ్వాలంటే నలుగురు ఐడియా తీసుకోవడం మంచిదే కదా. సో అలా ఓకే, నేను హాస్పిటల్కి వెళ్ళొస్తాను. Thank you so much, bye.